డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
సో, ఇంకోటి మాస్టర్ మీ బ్యాచ్‌కి సంబంధించి గూడా చూసుకున్నట్టయితే jani master గాని, అలాగే శేఖర్ మాస్టర్ గాని ఒక్కొక్కరు ఒక స్థాయిలో ఉన్నారు.
ఓకే, మంచి స్థాయిలోనే ఉన్నా.
సో, మీరు ఏ స్థాయిలో ఉన్నారు? హ్మ్. అని మీరు అనుకుంటున్నారు అట్లా.
ఇప్పుడు నే నువ్వు మొన్న నన్ను ఎందుకు పిలిచినావు ఇంటర్వ్యూకి?
ఎందుకు ఈ బాధలు ఎందుకున్నాయి? మీ ఎనకాల ఎందుకు మీ బ్యాచ్ అందరూ ఎదిగితే మీరెందుకే ఆ!
నాకైతే ఏం బాధలు లేవు, <chuckles> నాకైతే మంచి బాధలే ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక నేనంటూ ఒక మంచి రేంజ్లో ఉన్నా కాబట్టి జనాలు తెలుసుకుంటారు అన్నారు కాబట్టి నన్ను పిలిచిన.
హ్మ్. అంటే ఎప్పుడు మీకు ఈర్ష్య గాని మీకెప్పుడు అరే! మా వాళ్ళందరూ అక్కడుర్రు నేను ఇంకా ఎక్కడున్నా అని చెప్పి ఎప్పుడు అనిపియలే?
ఓ బ్రో, ఒకటి గుర్తుపెట్టుకో బ్రో, మన చేతికి ఐదేళ్ళు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఎంత పొట్టిగా ఉంది, ఇది ఇంకా పొట్టిగా ఉంది, ఇది పెద్దగా ఉంది, ఇది ఇంకా పొట్టిగా ఉంది.
అవును.
మన చేతిలో మన ఐదేళ్లే కరెక్ట్గా లేవు.
హ్మ్.
టైం పడుతుందేమో. నా పక్కన ఫ్రెండ్స్ డెవలప్ అయ్యారు, నేను కూడా ఒక టైం వస్తుంది నాకు.
హ్మ్. అంటే హ్యాపీగానే ఫీల్ అయ్యారు మీరు.
అంతే అంతే ఉండాలా.
నిజంగా చెప్పండి మాస్టర్.
బ అరే నాకు ఇప్పుడు ఒక మనిషికి హ్యాపీగా కావాలంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
బయటికి పోతే సెల్ఫీలు దిగాల.
అవును.
నాతో సెల్ఫీలు దిగుతారు బయటికి పోతే.
ఆ! రెమ్యునరేషన్ విషయానికొస్తే?
రెమ్యునరేషన్ విషయం నాకు నేను నేను సంగీతం చేస్తాను, మీకు అసలు విషయం తెలియదు.
హ్మ్.
నేను ఐదు రోజులు సంగీత్ కొరియోగ్రాఫ్ చేస్తే లక్ష రూపాయలు తీసుకుంటా, ఐదు రోజులు కొరియోగ్రాఫ్ చేస్తే.
ఐదు రోజులు చేస్తే. ఓకే. ఆ!
అదే అమెరికా వాళ్ళకి ఆన్లైన్ క్లాస్ చెప్తే ఒక పాటకి ముప్పై వేలు తీసుకుంటా.
ఓకే. అమెరికా వాళ్ళకి గూడా.
అమెరికా వాళ్ళకు కూడా ఆన్లైన్ క్లాసులు చెప్తాను నేను. అంటే జనాలకు ఎవరికి తెలియదు.
ఓహ్! సూపర్.
నా పార్ట్ టైం జాబ్ సంపాదన అదే, part time job only income అది, part time job YouTube, social media.
హ్మ్. హ్మ్. ఆ సంగీత్ ఏంది మాస్టర్ నాకర్థం కాదు.
అర్థమైందా?
మిమ్మల్ని ఆ!
సంగీత్ సంగీత్ అంటే
సంగీత్‌లు చేసుకుంటా కూర్చున్నారు మీరేమో. మీ వోళ్ళేమో ఆడ సంగీత్‌లు చేస్తుంటే నువ్వేమో ఈడ సంగీత్‌లు చేస్తున్నావు.
ఆహా చెప్తా అని చెప్పినగా టైం అంతే.
ఆ!
ఒకరికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఇప్పుడు ఉన్నోళ్ళందరూ సంగీతాలు చేసిన వాళ్ళే, కొరియోగ్రాఫర్లు అందరు సంగీతాలు చేసిన వాళ్ళే.
హ్మ్. అందరూ.
ఇప్పుడు కూడా చేస్తారు, అందరు చేస్తారు.
అంటే ఉదాహరణకు కొన్ని పేర్లు చెప్పొచ్చా?
ఇప్పుడు శేఖర్ మాస్టర్ సంగీత్ చేయడా? చేస్తాడు, నలభై లక్షలు తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా రేంజ్లో ఉన్నప్పుడు నేను తీసుకున్నా, నేను ఆ రేంజ్లో పోతే నేను కూడా అంత తీసుకుంటా.
హ్మ్.
jani master తీసుకోడా, సత్య మాస్టర్ తీసుకోడా, అందరు తీసుకుంటారు.
హ్మ్.
సందీప్ కూడా తీసుకుంటాడు. సందీప్ కూడా మొన్నటిదాకా సందీప్ సంగీతలే చేసిండు.
హ్మ్.
మొన్నటిదాకా మూడు లక్షలకి రెండు లక్షలకి సంగీతాలు చేసిండు సందీప్.
హ్మ్. సందీప్ సందీప్ మాస్టర్ అంటారు. హ్మ్.
నేను కూడా తీసుకుంటా అంతే.
అంతే.
నేను లక్ష రూపాయలు తీసుకుంటా, వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. అంటే నాకు ఆ రేంజ్ వచ్చినప్పుడు నేను యాభై లక్షలు తీసుకుంటా అంతే అనుకోవాలి.
హ్మ్.
కానీ వాళ్ళకంటే మనం పెద్ద, మనకంటే ఇల్లు పెద్ద అని అనుకోద్దు.
అంటే మనసన్నప్పుడు ఉంటాయి గదా మాస్టర్ కొన్నన్ని మనసుల.
అవి కొంతమంది అనుకుంటారు, నాకైతే ఏముండవు. నాకు ఎట్లుంటుంది అంటే ముందు మనం ఇప్పుడు పడుకొని లేచినామా, మళ్ళీ రేపు ఏం చేస్తున్నాం అదే కావాలి.
ఆ! హ్మ్.
కానీ కళ్ళు మూసుకొని తెరిచే వరకు చచ్చిపోయేటోళ్ళు వందల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఏం ఆరో అనారోగ్యం లేని వాళ్ళు కూడా పడుకొని లేస్తారో ఎవరు లేకుండా రోజులు.
హ్మ్.
అది ఐదేళ్ళు మంచిగా అన్నం తింటున్నామా, మనం మంచిగున్నామా, మన పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నామా అనే కావాలి.
హ్మ్.
కానీ వాడు ఇంత పెద్ద సంపాదిస్తుండు, వీడు ఇంత పెద్ద సంపాదిస్తుండు అంటే ఆలోచిస్తే మొత్తం ఎంట్రుకలు నడిచిపోతే రోగాలు వస్తాయి.
హ్మ్. వాళ్ళతో పాటు ఈక్వల్‌గా కొనసాగుతున్నా అంటావు. కానీ వాళ్ళు ఐదు తీసుకుంటే నేను మూడు తీసుకున్నా, రెండు తీసుకున్నా అంటావు.
అంతే అంత అంతే సాటిస్ఫై అంతే.
దాంతో సాటిస్ఫై ఉన్నా అంటావు. ఆ! ఇంకెక్కువొస్తే కూడా వద్దంటావు.
నాకంటూ ఒక టైం వస్తుంది, నాకంటూ ఒక టైం వస్తుంది, వెయిటింగ్ అంతే.
హ్మ్. హ్మ్.
నాకంటూ టైం వచ్చింది నువ్వు నీ నోట్లోనే చెప్తూ మాస్టర్ ఫస్ట్ ఇంటర్వ్యూ నీకే ఇస్తాను నేను, పక్కా Mother promise, పక్కా ఇస్తా.
హ్మ్. ఆ! సో స్ పక్కా ఇది మాత్రం. Thank you master. ఓకే. సో, ఇంకా కుర్చీ మడత పెడితే ఏడుండే తాత అసలు.
అవును,
ఒక్క వీడియో వైరల్ వల్ల మహేష్ బాబు సినిమాల ఆ డైలాగ్‌తో కూడా మళ్ళీ వైరల్ అయ్యిండు.
అవును.
సో, నిన్ననే ఇంటర్వ్యూ చేసినా నేను మా తా తాతతో గూడా.
అవును. ఓకే.
చిన్న దాంట్లో యాక్టింగ్ మిస్ అయ్యిండంట పాపం మహేష్ బాబుతో ఆ డాన్స్ కూడా మిస్ అయ్యిండంట. ఆ టైంలో తాత వరంగల్‌కెళ్ళిపోయిండు. సో, మొన్నటిదాకా కనపడటం లేదు అని చెప్పి గూడా.
లేదా ఆయన మొన్నటిదాకా రికార్డింగ్లో ఉండేవాళ్ళ ఒక ఐదు ఆరు రోజులు రికార్డింగ్లో ఉండటం వల్ల ఆ రికార్డింగ్లో పెట్టుకొని ఆయన్ని చెప్పిండ్రు. అంటే వాళ్ళ భార్య ఏడ్చిందిగా అందరూ నిజంగానే అనుకున్నారు, కానీ అతనైతే నిజంగా చెప్తున్నాగా ఒక మహేష్ బాబు సినిమాలో పాట పాడటం చాలా మన సోషల్ మీడియాలో ఎవరైతే ఎదిగిర్రో వాళ్ళందరికీ ఉదాహరణ ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన్ని చూసి అనుకోవచ్చు ప్రతి ఒక్కరు.
హ్మ్.
నేను ఇందాక ఏమని చెప్పినా, ఒక టైం వస్తే ఎవరైనా అంతే, ఆయనకు ఆ ఏజ్లో ఆయనకు ఆ టైం వచ్చింది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ వస్తుంది టైం, కానీ చేసుకుంటూ పోవాలి, ఆగితే రాదు.
అవును. హ్మ్. హ్మ్. అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు కదా! సోషల్ మీడియా వాళ్ళకి.
ఎవరికైనా నేను సపోర్ట్ చేస్తాను.
<clears throat>
Already కుర్చీ తాత నేను మొన్న మా ఊరు నుంచి వచ్చినాం, నాగరాజన్నకు సపోర్ట్ చేయడానికి పోయినప్పుడు మా ఊరు నుంచి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఆయన మా ఇంటికి తీసుకుపోయినా మా ఇంటికి తీసుకుపోయిన వీడియోలు కూడా ఉన్నాయి, ఇంకా పెట్టలే, నేను పెట్టాలి ఇప్పుడు.
ఓకే. ఆ!
ఆయన ఏంటంటే మనస్తత్వం ఏంటంటే ఆయనకు ఒక తాగుడు అలవాటు తప్ప వేరే అలవాటు ఏం లేదు.
ఇంకోటి మాస్టర్ తాడు కూడా బంద్ చేసిండంట.
తాగుడు బంద్ చేయొద్దు, ఆయన బంద్ చేస్తే చచ్చి తాగుడు బంద్ చేయొద్దు ఎప్పుడు, తాగుడు బంద్ చేస్తే చచ్చిపో చెప్తాను నేను పర్సనల్గా చెప్తాను.
బంద్ చేసిండంట ఆల్రెడీ. హ్మ్.
కానీ తాగుడు అంటే ఆయనకు ఉన్న అలవాటు ఏంటంటే డ్రింక్ ఒకటి, సిగరెట్ ఒకటి, ఈ రెండు ఉన్నాయి.
ఓకే. ఓకే. అవును.
ఇంకా ముందు ముందు కూడా మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంతే.
ఓకే. ఎట్లా ఉండే కుర్చీ తాతతో మీ రిలేషన్ అసలు మీ
కుర్చీ తాత అయితే అదే నేను చెప్పినగా ఆయన మాటకారి, మంచి మాట్లాడతాడు, ఎవరినైనా మంచిగా ఉండాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఈ టైంలో
హ్మ్. ఇంకా ఇంకా ర ఇట్లా ఇట్లుండి ఇంకా మొత్తం ఇంటలేడు ఇంకా మొత్తం ఫైర్‌లుండు.
అవునా
ఇప్పుడు పోయినా పది మంది అమ్మాయిలను పడేస్తా అంటుండు. <chuckles> సో, నిన్ననే చేసిన ఇంటర్వ్యూ నేను.
ఓకే
హ్మ్. సో, ఇంకా ఇప్పుడు ఏం లేని వ్యక్తి.
ఓకే ఓకే
అతని దగ్గర అసలు ఏమీ ఉండయి. తనకి ఇన్‌స్టాగ్రామ్ మీద చాలా ఆశ ఉంటది.
ఓకే కళ
డిఫరెంట్ కళ కళలుంటాయి వాళ్ళ దగ్గర. ఆ వ్యక్తి మీ దగ్గరకొస్తే వాళ్ళని ఆదరిస్తారా మీరు?
ఆ నా దగ్గరికి ఎందుకు రావాలి, అతనికి సలహాలు ఇస్తాను నేను.
హ్మ్. అంటే ఇప్పుడు ఎట్లా కొడంగల్ శేఖర్ మీ దగ్గరకొచ్చినట్టు, గుండి నాగరాజు మీ దగ్గరకొచ్చినట్టున్నారు.
ఇప్పుడు
సో, అట్లొస్తే
నా దగ్గరకు వచ్చి చేసుకుంటే కంపల్సరీ.
హ్మ్.
ఇప్పుడు మీ దాంట్లో చెప్పాలో వద్దో, నేను ఒక పెద్ద ప్రోగ్రామ్ కూడా చేస్తున్నా, మంచి మంచి ప్రోగ్రామ్స్ అనమాట.
ఓహ్! సూపర్.
నా దగ్గర ఉన్న కాన్సెప్ట్లో సూపర్ కాన్సెప్ట్. ఇప్పుడు నెక్స్ట్ చూడండి మొత్తం రచ్చే అన్నిట్లో మొత్తం రోజు ఇవే ఉంటాయి కదా వీడియోలు, నాయే ఉంటాయి.
అంటే యూట్యూబా? లేకుంటే ఆ! హ్మ్.
ఎట్లా అంటే కాన్సెప్ట్ నీ దగ్గర ఉందనుకో నువ్వు చేసుకో, నా దగ్గర ఉంటే నేను చేసుకుంటా ఫ్రీ.
ఓకే. ఆ! చార్జ్ చేస్తారా? లేకుంటే ఫ్రీగానేనా? హ్మ్. అంటే కెమెరా ఉందని చెప్తారా?
వాళ్ళు కెమెరా కాదు, ఓన్లీ ఐఫోన్ తోటే, దీంతోటే తీస్తా.
లేకుంటే నిజంగా చెప్తారా? హ్మ్.
ఇప్పుడు దీంతో ఒక నలభై సాంగులు తీసుంటా.
సాంగ్స్. ఓహ్! సూపర్. ఆ!
ఎడిటింగ్ కూడా నేనే చేసుకుంటా, స్క్రిప్ట్ నాదే.
హ్మ్.
ఇప్పుడు మేము పోలీస్ ప్రాంక్ చేసినాం మా భార్యతోటి, చూసిండ్రా మీరు?
హ్మ్. ఆ!
పోలీస్ ప్రాంక్ మా మిస్సెస్ తోటి చూసిరా?
ఓకే. హ్మ్.
ఆ వీడియో మీద నాకు ఐదు లక్షలు వచ్చినాయి.
చూషినా. ఓకే.
షార్ట్లే దాదాపు ఆ షార్ట్స్ ఓన్లీ షార్ట్లే ఒక నాకు తెలిసి ఒక రెండు వందల ఏమో దాటినాయి.
ఓన్లీ ఫోన్‌తో తీసిన సాంగ్‌కి ఐదు లక్షలు సంపాదించిర్రు. ఫ్రీ ఆఫ్ కాస్ట్‌లో ఐదు లక్షలేసిర్రు.
ఓ ఓన్లీ చిన్న చిన్న షార్ట్లే మీరు చూసుకోండి, ఇరవై రెండు లక్ష ఇరవై రెండు మిలియన్స్, ముప్పై మిలియన్స్, యాభై మిలియన్స్ ప్రజెంట్ ఇప్పుడు కూడా ట్రెండింగ్.
సూపర్. ఆ!
అంటే నేను మంచి చేసిన చూడలే, ఒక్కసారి నన్ను పోలీసులకు కొట్టి మున్నే అన్న పట్టించింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఒకటే పదిహేను వేల సబ్స్క్రైబర్స్ ఉండే ఒక లక్ష డెబ్బై ఐదు వేలు వచ్చినాయి.
ఆ!
ఆ!
అట్లాంటివి నా దగ్గర మస్తు ఉన్నాయి కాన్సెప్ట్లు.
సూపర్.
కానీ జనాలకు తెలిసి రావాలని నేను కొన్ని రోజులు చేయలే, ఇప్పుడు ఆఫ్ చేసిన.
అంటే ఈ ఐఫోన్ చూసా మాస్టర్ అంటే ఓన్లీ ఆహ్, ఇన్‌స్టాగ్రామ్, వాట్సాప్ దానికి అనుకున్నా గానీ అంటే ఒక ఐఫోన్ కెమెరాతోని ఐదు లక్షలు సంపాదించారంటే గ్రేట్ అసల నార్మల్ ఆ కెమెరాతోని.
ఇప్పుడు ఎవరైనా అది చిట్టాపట్ట చినుకులు అనే సాంగ్ కూడా ఐఫోన్తో చేసారు, దానికి ఎన్నుకో దానికి కూడా మస్తు సంపాదించారు.
సూపర్ అసలు. ఆ! అవును. అది కూడా చాలా సంపాదించారు.
మన దగ్గర టాలెంట్ ఉండాలి బ్రో, దేనైనా చేయొచ్చు.
ఓకే. సూపర్. ఆ!
అది
సో, అలా అలా ఎళ్తున్నాడు. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మాత్రం రచ్చ రచ్చే అంటారు.
రచ్చే ఇక మొత్తం కంపల్సరీ భారీ లెవెల్లో ఉంటుంది.
హ్మ్.
వెయిట్ అండ్ సీ అంటాం జనాలుగా, అంతే.
చాలే బషీర్ మాస్టర్ is back అనుకోవచ్చా?
బ్యాక్ ఏం లేదు, నేను యాడికి పోలే, అంత బాగానే ఉన్నా, ఇప్పుడు ట్రెండింగ్లోనే ఉంటా.
ఆ!
కానీ వీడియోలో వైరల్ ఎక్కువ ఎక్కువ చేస్తా అంతే.
హ్మ్. ఓకే. సో, ఇంకోటేదో త్వరలో ఏదో తీయబోతున్నారని చెప్పి మాకు తెలిసింది. చిన్న పిల్లలు కావాలి, పది మంది హైదరాబాద్‌లో ఉన్నవాళ్ళు.
అది ఎట్లా అంటే గల్లీ పొరగాలని చెప్పి ఒక కాన్సెప్ట్.
హ్మ్.
అంటే అందరు ఇంటర్ సరే చేసుకొని ఒక పది మంది గల్లీ బాయ్స్ ఉన్నారనుకో, ఆ బాయ్స్తో మనం చిన్నప్పుడు క్రికెట్ ఆడినాను.
హ్మ్. హ్మ్. ఆ! అన్న అన్న.
క్రికెట్ ఆడినప్పుడు నువ్వు చిన్నప్పుడు ఆడే క్రికెట్ వేరు, పెద్దప్పుడు ఆడాడు.
మొన్న కూడా ఆడొచ్చిన క్రికెట్ మొన్న నైట్ గూడా. అవును.
చిన్నప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు గట్టి గట్టిగా అరుస్తుంటాం మనం.
అవును. ఒక్క బాల్ మిస్ అయినా రచ్చనే ఉంటదప్పుడు. అవును.
ఎస్, అట్లాంటిదే రోజు ఒక కాన్సెప్ట్ అనమాట. ఒకరోజు క్రికెట్, ఒకరోజు కబడ్డీ, ఒకరోజు ఫుల్ పెద్ద ప్లేట్లో భోజనం పెడతా వాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా కంటిన్యూటీ ఉంటుంది అనమాట.
హ్మ్.
అదొక షో అనుకున్నా.
ఓకే.
ఇంకోటి తగ్గేదేలే అని చెప్పి ఒక గేమ్ షో భార్యాభర్తలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటేమో వాంటెడ్, అంటే సోషల్ మీడియాలో ఏం మోసాలు జరుగుతున్నాయి దాని గురించి.
ఓకే. ఓకే. హ్మ్.
ఓన్లీ సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్లో, అసలు ఇన్స్టాగ్రామ్లో ఏం మోసాలు జరుగుతున్నాయి దాని గురించే ఇన్స్టాగ్రామ్ పేరు వాంటెడ్ అని అదొకటి చేస్తున్నా.
ఓకే. ఓహ్! సూపర్. హ్మ్. ఓకే. హ్మ్.
కంటిన్యూగా వేరే షోస్ కూడా చేస్తున్నా.
అందుకే తగ్గేదేలే అంటున్నావు. ట్వంటీ ట్వంటీ ఫోర్ మనదే రాసి పెట్టుకో అంటున్నావు ఈసారి.
కంపల్సరీ మస్తు నేను నేను అవుపడినా అవుపడకపోయినా నా పేరు మాత్రం కంపల్సరీ ఉంటుంది.
హ్మ్.
కొన్ని కొన్ని వాటిల్లో నేను ఉంటా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కంటిన్యూగా మన లోకల్ పోలీసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, అసలు పోలీసు వాళ్ళు కష్టపడేదానికి ఫలితం ఉంటుందా ఉండదా, పోలీస్ స్టోరీ ఒకటి, ఓన్లీ పోలీస్ స్టోరీ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓన్లీ పోలీస్ స్టోరీయే. పోలీసు వాళ్ళని ఎలా బదనాం చేస్తున్నారు, అలా పోలీసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనే దాన్ని కూడా ఒకటి చేస్తున్నారు.
ఓకే. సో, ఇవన్నీ కలిపి ఈసారి బషీర్ మాస్టర్ తగ్గేదేలే.
చాలా భారీ లెవెల్లో ఉంటుంది.
ఓహ్! సూపర్. అంతా ప్లానింగ్ అంతా అయిపోయిందనుకోవచ్చు.
ప్లానింగ్ అంతా అయిపోయింది. ఆఫీస్ వచ్చి మాది రామంతపూర్లో, ఆల్రెడీ మొన్ననే ఓపెన్ చేసిన.
ఓకే. ఆ! ఓహ్! సూపర్.
కంటిన్యూ కొట్టేయటమే. రేపు మా వైఫ్ బర్త్డే, ఆ బర్త్డే తర్వాతనే start.
Oh! Advance happy birthday చెప్పండి మా తరపు నుంచి, మా channel తరపు నుంచి కూడా.
Thank you, thank you, thank you.
Open floors మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.